Hi everyone, I'm Naresh from Balram footwear, Banjara Hills, Hyderabad. ఈ వీడియో తీయడానికి రీజన్ ఏంటంటే అండి, చాలా మంది కస్టమర్స్ మన దగ్గర చెప్పులు చాలా ఇచ్చారు, చాలా వరకు వర్క్ అయ్యింది. అయిన వాళ్ళేమో తీసుకోవతలేరు, కాని వాళ్ళు ఫోన్లు చేస్తుర్రు. కానీ అయినంత వరకు అయితే మన దగ్గర చాలా వర్క్స్ అయిపోయి రెడీగా ఉన్నాయండి. ఈ మధ్యకాలంలో ఎందుకు వీడియో పెడుతున్నా అంటే ఎలుకలు ఎక్కువైనండి మన దగ్గర, చెప్పులు చాలా కొడుతున్నాయి. మీరు పని చేయండి, పని అయిపోయిన వాళ్ళు ఉంటే నాకు ఫొటోస్ పెట్టండి, మీ చెప్పులు మీరు తీసుకోపోండి. ఎందుకంటే మన దగ్గర మళ్ళా ఎలుకలు కొడితే ఇద్దరికి ఇబ్బంది. నరేష్ గారు మిమ్మల్ని నమ్ముకొని ఇచ్చినా ఇట్లా ఎలుకలు కొట్టినాయని చెప్తే మళ్ళీ ఇద్దరు బాధపడాల్సి ఉంటుందండి. కొద్దిగా మీరు ఏమైనా చెప్పులు ఉంటే మీ ఫొటోస్ పెట్టండి, నేను మీ చెప్పులు మీకు ఇచ్చి పంపిస్తా, ర్యాపిడో బుక్ చేసుకోండి. కానీ ఖచ్చితంగా ఎవరి చెప్పులు వారు తీసుకోపోరండి. నిజంగా ఏమైపోయిందంటే వర్క్ చేసినవి చాలా ఎక్కువనే అండి. ఎందుకంటే చేసిన వాళ్ళు తీసుకోవతలేరు, చేయని వాళ్ళు కాల్ చేస్తుర్రు. ఓకేనా? మీరు ఖచ్చితంగా మీ చెప్పులు సేవ్ ఉన్నాయో ఒకసారి నాకు ఫొటోస్ పెట్టండి. మీరు నాకు అంటే టైం ఇచ్చారంటే నేను మంచిగా క్లీన్ చేసి పెడతా, మీ చెప్పులు మీరు తీసుకో. మన దగ్గర ఏవైతే పనులు ఇస్తున్నారో అండి, ఓ ఇలా ప్యాక్ చేసి పెడుతున్నాం మొత్తము, ఇవన్నీ అయిపోయిన వాళ్ళే. మీవి ఏవేవి ఉన్నాయో చూసుకోండి ఒకసారి, చూసుకొని నాకు ఫొటోస్ పెట్టండి. ఫొటోస్ పెడితే మనం ఏం చేద్దామంటే అవి ఇచ్చి పంపిద్దామండి. ర్యాపిడో బుక్ చేసుకున్నా పర్లేదు, ఎందుకంటే మీకన్నా యూజ్ అయితే అన్ని బ్రాండెడ్ అనమాట ఇవన్నీ. ఆ ఎవరెవరైతే ఫొటోస్ ఇస్తున్నారో వాళ్ళే మనం అండి ఇచ్చేది. మీరు చూసుకోండి ఒకసారి, ఎందుకంటే ఎవరిదేం తేడా కావద్దు అన్నట్టుగా ఉంటుంది మన దగ్గర. ఇగో అన్ని చేసిన పనులే ఇక్కడ ఉన్నాయి. ఇగో ఇక్కడ పైన కూడా మొత్తం పైన పెట్టినాము కొన్ని చెప్పులు చాలా ఉన్నాయండి. ఇగో వర్క్స్ అనేవి మన దగ్గర జరుగుతున్నాయండి. ఇదిగోండి ఇవన్నీ కస్టమర్ల చెప్పులే. ఎందుకంటే ఎలుకలంటే ఎక్కువైపోయినాయండి, మనం ఏం చేయలేకపోతున్నాము. మీరు చూస్తున్నారు కదా, ఇందులో మీ చెప్పులు ఏవి ఉన్నాయో మీరు ఫొటోస్ పెట్టండి. మీరు ఫొటోస్ పెడితే నేను ఏం చేస్తా అంటే మీ చెప్పులు ఏవైతే ఉన్నాయో ర్యాపిడో ద్వారా పంపించేస్తా. వర్క్ అనేది మన దగ్గర ఎక్సలెంట్ జరుగుతుందండి, మామూలు జరుగుతలేదు. ఇద్దరు అన్నలు మనకు హెల్ప్ చేస్తుంటారు, ఇక వాళ్ళ పనులు నడుస్తూనే ఉంటాయి. ఇట్లా పనులు చేస్తూనే ఉంటారు మన దగ్గర. ఇది చూడండి, ఇవన్నీ కస్టమర్లే అన్నమాట. ఇవి చూస్తారు కదా, ఇవి మొత్తం అండి, ఇది మొత్తం వర్క్ అయినాయి ఇవన్నీ ప్యాకింగ్స్ ఇవన్నీ. ఇప్పుడు ఎందుకంటే మన పని మీద నమ్ముకొని చాలా మంది వచ్చారు మన దగ్గరికి. వర్క్ అనేది మన దగ్గర అలా జరుగుతుంది, పనులు మాత్రం ఏ తేడా ఉండదండి. ఇది చూస్తారు కదా, ఇవన్నీ కస్టమర్లే అనమాట. ఇవన్నీ బ్లూ కలర్ ప్యాకింగ్స్ ఎన్ని ఉన్నాయో ఇవన్నీ కస్టమర్లే. మీరు మీరు ఏం చేయండి, ఒకసారి నాకు ఫొటోస్ అయితే పంపించండి, మీరు ఏమి ఉన్నాయో తీసి నేను పంపించేస్తా. ఇది చూడండి, ఇవి చూస్తారు కదా, ఇవన్నీ కస్టమర్లే అనమాట. ఇవన్నీ వర్క్స్ అయినాయే. ఇవి చూడండి, ఇగో ఇందులో సగానికి ఎక్కువ వర్క్స్ అయినే ఉన్నాయి, అవుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఇలా ఉంది పొజిషన్ అంటే అండి, చాలా క్రిటికల్గా ఉంది. ఇక్కడ ఏమైపోయిందంటే స్థలాలు లేవు మనకి పెట్టుకోవడానికి, స్థలం అనేది చిన్నగా అయిపోయింది. కస్టమర్ల షూలు అనేవి విరిగిపోయినాయి. ఇంక ఇది చూడండి, ఇదంతా మన స్టాకు. ఇక్కడ మన దగ్గర అన్ని సోల్స్ ఉంటాయండి, అన్ని ఎక్స్ టు జెడ్. వర్క్ కూడా చాలా ఫాస్ట్ జరుగుతుంది. ఇందులో చూసుకోండి, ఇవన్నీ ఇదిగోండి, ఇవన్నీ వర్క్స్ అయినాయి. చాలా మట్టుకు మన దగ్గర నైంటీ పర్సెంట్ వర్క్స్ అయినాయి ఉన్నాయండి. ఏ రోజుకి ఆ రోజు వర్క్స్ అనేది జరుగుతుంది మా దగ్గర. మీరు ఏం చేయండి అంటే ఒకసారి మీ పాతే మన దగ్గర ఇచ్చిన ఏవైనా ఉంటే ఒక ఫోటో పెట్టండి, ర్యాపిడో బుక్ చేసుకోండి. ఎందుకంటే వాడుకుంటే మీకు మీకైనా పనికిస్తాయి. ఎందుకంటే మీరు నన్ను నమ్ముకొని ఇచ్చిర్రు, ఎందుకంటే మళ్ళీ ఎలుకలు కొట్టినాయి అంటే మనం ఏం చేయలేమండి. నేను చెప్తున్నా కదా, ప్లీజ్ రిక్వెస్ట్ ఇది. ఇన్ని ఉన్నాయి చూడండి వర్క్స్ అయినాయి మొత్తం ఇవి. ఇవో ఇందులో వర్క్స్ అయినాయి ఉన్నాయి, వర్క్స్ కానీ ఉన్నాయి. మీవేవో నాకు ఫోటో పెట్టి వన్ డే టైం ఇస్తే మంచిగా క్లీన్ చేసి నీకు ఇస్తానండి నేను మీకు. ఓకేనా? Thank you అండి, thank you so much. మీరు చూస్తారు కదా ఎన్ని షూలు ఉన్నాయంటే, ఇదిగోండి మొత్తం నిండిపోయినాయి. ఇగో దీని మీద మొత్తం షూలే అండి కస్టమర్లు, దాని మీద షూలు. ఇదిగోండి ఈ ర్యాక్లు అయితే సరిపోతలేవు అనమాట.
మీరు చూస్తారు కదా, ఇగో ఇవన్నీ అవే. మీరు ఒకసారి పాత మీ ఏమైనా ఫొటోస్ ఉంటే నాకు పంపించండి, మీరు ర్యాపిడో బుక్ చేయండి, నేను ఇచ్చి పంపించేస్తాను. లేదా మీ ఫ్రెండ్స్ కన్నా చెప్పండి, వాళ్ళు వచ్చి తీసుకుంటారు. ఓకేనా? తీసుకొని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు వాళ్ళు. ఇదిగోండి చాలా పడ్డాయండి వర్క్స్ అనేవి జరుగుతున్నాయి మన దగ్గర, చాలా వర్క్స్ అవుతున్నాయి. ఇవన్నీ షూలే అండి, ఇగో ప్యాకెట్లలో, ఎందుకంటే దీన్ని కాపాడలేకపోతున్నాను నేను. ఆ ఎలుకలు అంటే పెరిగిపోయినాయి ఈ మధ్యకాలంలో, ఎందుకంటే కొడితే మళ్ళీ బాగుండదు. ఓకేనా? ఎందుకంటే మళ్ళీ తర్వాత మనం ఒక మాట అనుకోవద్దు. ఓకేనా? Thank you అండి, thank you so much. ఇదిగోండి మొత్తం నిండిపోయినాయి ఇవన్నీ చెప్పులే, ఇక్కడ దాకా చెప్పులే ఉన్నాయి. ఓకేనా? పనులు అయితే ఎక్సలెంట్ జరుగుతుంది మీ బ్లెస్సింగ్స్తోని. ఓకేనా? మీరు ఒక పని చేయండి ప్లీజ్, ఏ చెప్పులు ఎవరి ఉన్నాయో ఒకసారి నాకు ఫొటోస్ పెట్టండి. వన్ డే టైం ఇవ్వండి నాకు, ఒక వన్ డే టైం ఇస్తే మీ వర్క్ అనేది జరుగుతుందండి మన దగ్గర. చూస్తారు కదా, వర్క్ క్లాస్ ఇట్లా అవుతున్నాయి మన దగ్గర, మంచిగా అన్ని ఎక్సలెంట్ అవుతున్నాయి. ఓకేనా? చూస్తారు కదండి, ఇన్ని చెప్పులే కస్టమర్లు అయ్యి మన దగ్గర. చాలా మంది ఫొటోస్ తీసుకోరు, ఆ ఫొటోస్ నాకు సెండ్ చేయండి, వన్ డే టైం ఇవ్వండి, నేను మొత్తం మీకు మంచి క్లీన్ చేసి ఇచ్చే బాధ్యత నాది. ఓకేనా? ఆ యూట్యూబ్ దయ వల్ల, ఇన్స్టా దయ వల్ల అయితే మామూలు కస్టమర్ లేరండి అసలు. ఒకప్పుడు గూగుల్లో మన రివ్యూని చూసి బంజారాస్ వాళ్ళకి ఉన్నంత కస్టమర్లు ఈ రోజు ఎక్కడెక్కడి నుంచో అండి, ఎక్కడెక్కడి నుంచో మన రీల్ చూసి చాలా మంది చాలా మంది ఇంప్రెస్ అయ్యి మన దగ్గర పంపించారండి మన దగ్గర. ఎందుకంటే కస్టమర్ ఏవైతే చెప్పులు ఇచ్చిండో హండ్రెడ్ కాదండి, టూ హండ్రెడ్ పర్సెంట్ ఒకటికి నాలుగు సార్లు నేను కూడా చెక్ చేసుకునే వర్క్ చేస్తానండి. ఎవరికైనా హడావుడులైనా సరే మన దగ్గర ఒకటే వర్క్ ఉంటుంది, హడావుడి అనేది మన దగ్గర ఉండదు. ఎందుకంటే ఇచ్చిపోయినా అదే రెస్పాన్స్, మీరు నా దగ్గర పెట్టిపోయినా అదే రెస్పాన్స్, మీరు ర్యాపిడ్లు ఇచ్చినా అదే రెస్పాన్స్. నేను చెప్తున్నా కదా, వర్క్లో వన్ పర్సెంట్ తేడా ఉండదు. అది ఏదైనా మీకు తేడా వస్తే కూడా మీరు ఫోన్ చేసి నన్ను అడగొచ్చు, నరేష్ గారు మీరు చెప్పిన రీల్స్లో ఏంది, మీరు నాకు చేసిన పని ఏంది అని. ఎందుకంటే అంతవరకు నేను రానిచ్చుకోండి అండి. ఎందుకంటే మన జేబులో డబ్బులు పడిపోయి నాకు బాధ అనిపించేది, కానీ కస్టమర్ల చెప్పులు పోతే చాలా బాధ అనిపిస్తుంది అండి. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి మనది ఎట్లుంటుందంటే ఎవరి వస్తువు వాళ్ళకి ఇచ్చే బాధ్యత ఉంటుంది. ఎందుకంటే నన్ను నమ్మిస్తారు కాబట్టి నేను దాన్ని ఎట్టికి పడేయను. ఎందుకంటే ఎక్కడెక్కడ పడేయడము మర్చిపోవడము అట్లాంటిది ఉండదు. ఏదున్నా ఒకటికి నాలుగు సార్లు నా వస్తువు అంటే పోయినా నేను బాధపడను, కానీ ఒకళ్ళు నన్ను నమ్మించినప్పుడు ఆ వస్తువు అనేది మీ వస్తువుకు మీకు తిరిగి ఇవ్వాలన్నట్టుగానే నేను వీడియో పెడుతున్నా. ఓకేనా? ఎందుకంటే ఇవి లాస్ట్ టైం ఎవరైతే ఫోటోలు దింపుకున్నారో వాళ్ళు ఫోటోలు చూపెడితేనే నేను వాళ్ళకి చెప్పులు ఇస్తానండి. ఇంకోటి, ఎవరు పడితే వాళ్ళు వస్తే చెప్పులు ఇచ్చేది కాదు. మీరు ఫోటో దింపుకురు కదా, మీ ఫ్రెండ్స్ పంపించినప్పుడు ఆ ఫోటో భర్తనికి షేర్ షేర్ చేయండి. మీరు ఆ ఫోటో చూపెడితేనే చెప్పులు అనేది డెలివరీ అవుతాయండి మన షాప్లో. ఎందుకంటే మనం మిస్టేక్ కావద్దు మళ్ళీ. ఎందుకంటే ఇప్పుడు నైకీ షూలు ఉంటాయి, ఒక టెన్ పేర్స్ ఉంటాయి నా దగ్గర, ఏ నైకీ షూ అని వేయగలుగుతా నేను? అట్లా కాదు. మీరు ఆ ఫోటో అన్నది మీ ఫ్రెండ్కి పంపించండి. ఇప్పుడు ఆ ఫోటో చూపెడితేనే డెలివరీ అనేది చేస్తామండి మేము. మేము షాప్ దగ్గర లేకపోయినా కూడా మా మన వాళ్ళు ఉంటారు అందరూ, మా బ్రదర్స్ ఉంటారు, వాళ్ళు ఇస్తారు మీకు. ఓకేనా? ఏ విధంగా సరే మీ వస్తువు మీరు తీసుకోండి, ఎవరు చెప్పులు వాళ్ళు తీసుకోపోండి. ఓకేనా? ఎందుకంటే మీరు ఏం లేదు, ఇబ్బంది పడాల్సింది ఏం లేదండి. ఒక్క రోజు ముందు నాకు ఫోన్ చేయండి, నరేష్ గారి చెప్పులు నావి అని చెప్తే నా రోజు రాత్రి పన్నెండు అయినా ఒకటైనా రెండైనా నేను క్లీన్ చేసి పెడతా. ఒకవేళ మీరు వచ్చే ఉద్దేశం ఉంటే మీరు రండి, లైవ్లో చూసుకోండి. వర్క్ అనేది మన దగ్గర ఎటువంటి ఇది ఉండదండి. చాలా మంది పని ఏమంటారు అంటే ఫోటోలు పెట్టమంటారు. ఎందుకంటే మనం ఉన్న ఇంత బిజీ షెడ్యూల్లో ఫోటోలు పెట్టలేమండి ఎవరికి. నేను ఏం చేస్తా అంటే ఆ వర్క్ అయిపోగానే ఆ వర్క్ అనేది అందులో పెట్టిన తర్వాత కవర్కి ప్యాక్ చేసి పైన పెట్టేస్తానమాట. ఇంకా మళ్ళీ తీసి నేను మళ్ళీ వీడియో తీయాలంటే అంత టైం ఉండదు నా దగ్గర.
నేను చెప్తున్నా కదా, ఎందుకంటే మీరు వేసుకుంటే మీకు కూడా యూజ్ అవుతాయండి. ఎందుకంటే అన్ని కాస్ట్ కాస్ట్ చెప్పులు, కాస్ట్ కాస్ట్ షూలు. ఎందుకంటే నా మీద అభిమానంతో నా వర్క్ మంచి జరు- మన దగ్గర వర్క్ మంచి జరుగుతుందని మీరు ఎక్కడికి నుంచి తీసుకొచ్చారు. ప్లీజ్ దయచేసి ఏంటంటే మీ చెప్పులు మీరు తీసుకెళ్ళండి. రండి ఒకసారి వచ్చి, ఎవరు ఏమున్నాయో మీకు వీలు పడకుంటే ఒకసారి ర్యాపిడోలో బుక్ చేయండి. నరేష్ గారు చెప్పులు నావే అని చెప్పండి. ఆ నంబర్ ఏదో నేను చూసుకుంటా, చూసుకొని అది తీసి మీకు నేను హ్యాండ్ ఓవర్ చేస్తాను. ఓకేనా? ప్లీజ్ రిక్వెస్ట్ ఇది. ఎందుకంటే ఎలుకలు కొట్టిన తర్వాత మీ మధ్య నా మధ్య ఒక మాట అనుకుంటే బాగుండదు. ఓకేనా? స్పెషల్ రిక్వెస్ట్ అండి, please. Thank you, thank you so much. Balram footwear me Naresh. Okay, bye.